నమస్కారం, MANA TV news కి స్వాగతం. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షలు. రాష్ట్ర పురోభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. సంబంధిత అధికారులు బాధ్యతలతో విధులు నిర్వహించండి. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు దిశానిర్దేశం. అర్చకుల గౌరవ వేతనం 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలకు పెంచామని, నాయి బ్రాహ్మణులకు 15,000 రూపాయల నుంచి 25,000 రూపాయలకు పెంచామని, అలా ఇమాంలకు మౌజాన్లకు గౌరవ వేతనం పెంచాం. చేనేతలకు జీఎస్టీ ఎత్తేస్తాం. చేనేతలకు 200 యూనిట్లు, పవర్ లూమ్స్ కి 500 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని ముఖ్యమంత్రి అన్నారు. అలాగే గీత కార్మికులకు మద్యం షాపుల్లో రిజర్వేషన్ ఇచ్చాం. గృహ నిర్మాణానికి అదనంగా ఇస్తున్నామని, రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆయా శాఖల అధికారులు సక్రమంగా విధులు నిర్వహించి ప్రభుత్వంకు తమ వంతు పాటుపడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు.
బీసీలను కూడా ఆర్థికంగా పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో గీత కార్మికులకి మద్యం షాపుల్లో 10% రిజర్వ్ చేశాం. ఇది కాకుండా అర్చకుల జీతాలు 10,000 నుంచి 15,000 చేశాం. నాయి బ్రాహ్మణ్ జీతాలు 15,000 నుంచి 25,000 రూపాయలు చేశాం. చేనేతలకు జీఎస్టీ ఎత్తివేశాం. 200 రూపాయలు హ్యాండ్లూమ్కి, అదే మాదిరిగా పవర్ లూమ్స్కి 500 రూపాయలు పవర్ సబ్సిడీ కూడా ఇచ్చాం. గృహ నిర్మాణానికి అదనంగా బీసీలకు, అదే మరి ఎస్సీలకు 50,000, ఎస్టీలకు 75,000 రూపాయలు ఇచ్చాం. ఇమాములకు 10,000, మౌజములకి 5,000 గౌరవ వేతనం కూడా ఇచ్చేసాం, అవి పెంచాం, అవి కూడా ఇస్తున్నాం. వెల్ఫేర్ ఎక్కడా నెగ్లెక్ట్ చేయడం లేదు. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది, ప్రభుత్వం యొక్క ఇమేజ్ వెల్ఫేర్ సక్రమంగా డెలివరీ కావాలి. టేక్ it for granted కాదు. అందుకే అనునిత్యం ఏ వెల్ఫేర్ ప్రోగ్రామ్ వచ్చినా లాస్ట్ మైల్కి కరెక్ట్ గా చేరతా ఉందా లేదా, చేరే విధానం కూడా ఏదో భిక్షగాళ్ళకి మారిగా ఏదో మీరు దానం చేసినట్టు బిహేవ్ చేస్తే కరెక్ట్ కాదు. ఒక బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా లాస్ట్ మైల్లో ఉండే ఆఫీసర్ బెనిఫిషరీకి చేర్చే విధానం చాలా ముఖ్యం. ఆ విషయం కూడా మీరందరూ కూడా హ్యూమన్ యాంగిల్తో వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది.